స్ట్రైట్గా పడే నాజులు కావాలంటే స్ట్రైట్గా పడే నాజులు అయితే పెట్టుకోవచ్చు. ఇలా పువ్వు వచ్చినట్టుగా నాజులు కావాలంటే పువ్వు వచ్చినట్టుగా పెట్టుకోవచ్చు అన్నమాట. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుతుంది. చాలా ఇంపార్టెంట్ టాపిక్. కరెంట్ అందుబాటులో లేనటువంటి ప్రదేశంలో ఎవరైనా సరే కార్ వాష్ చేయాలనుకోండి, మీరు రోడ్డు మీద వెళ్తా ఉన్నారు, మంచి సెలయేరు కనిపించింది, అందులో ఉన్నటువంటి వాటర్ బకెట్ తో తీసుకొని వచ్చి కార్ని కడగాలని అంటే ఇబ్బంది లేకుండా ఉండేటట్టు వైర్లెస్ వాటర్ వాషర్ అయితే నేను తీసుకొని వచ్చానండి. ఇది చాలా బడ్జెట్ లో అయితే తీసుకొని రావడం జరిగింది. లాస్ట్ లో అయితే ప్రైస్ మీకు రివీల్ చేస్తాను. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి. దీంట్లో ఉన్నటువంటి ఎవ్రీ కాంపోనెంట్ గురించి, అసలు ఇది ఎలా పనిచేస్తుంది, ఏంటి సంగతి, కార్ని ఎంత వేగంగా అంత ఈజీగా కడగొచ్చు అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడు ఇందులో ఏమున్నాయి అనేది ఒకసారి అయితే చూసేద్దామండి. ఓపెన్ చేయడానికి ఈ విధంగా ఓపెనర్లు అయితే ఇచ్చారండి. సో ఇలా అయితే ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో లోపల ఉన్న కాంపోనెంట్స్ అయితే ఇవన్నమాట. ఫస్ట్ అయితే మనకి ప్రెషర్ వాష్ గన్ అయితే వస్తుందండి ఒకటి. సో దీనికి సంబంధించి రెండు బ్యాటరీస్ అయితే ఇచ్చారండి. ఇవైతే రీఛార్జబుల్ అనమాట. ఇదిగోండి, కిందనైతే దీన్ని కనెక్ట్ చేయాలన్నమాట. దీన్ని కనెక్ట్ చేయడం చాలా సింపుల్. ఇది ఉంది కదండి, సో ఇదైతే ఇలా పెట్టడం అనమాట. ఓకే, తీయాలంటే ఈ స్విచ్ నొక్కేసి బయటకైతే తీసేయచ్చు. పెట్టేటప్పుడు ఇలా పెట్టడమే. ఇప్పుడు రెడీ టు యూజ్. ఇప్పుడైతే దీంట్లో లోపల మెయిన్ యూనిట్ అనమాట పైపు. సో ఈ పైప్ని ఎలా కనెక్ట్ చేయాలని అంటే దానికి సంబంధించి కింద అటాచ్మెంట్స్ అయితే ఇచ్చారు. పైప్కి ఒకవైపు ఫిల్టర్ అయితే పెట్టాలండి, బకెట్లో వేస్తాం కదా, ఇది ఫిల్టర్ దోపడం అయితే జరిగింది. ఇక రెండో వైపు ఏం చేస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి ఇది కనిపిస్తుంది కదా, ఇది ఫస్ట్ ఇలా దోపాలన్నమాట. దాని తర్వాత ఇందులోనికి ఇది సెట్ చేయాలి. సెట్ చేయాలంటే ఇది కొంచెం సాఫ్ట్ చేయాలి. నమిలేస్తాను, ఇది కొంచెం నమిలానండి పైపు. దీనిలోనికైతే ఇది సెట్ అయిపోయింది, ఎయిర్ టైట్ అయితే అయిపోయింది. ఎయిర్ వెళ్ళకూడదు మెయిన్. అసలు వెళ్ళిన తర్వాత ఇందాక మనం దోపాం కదా, ఇదిగోండి ఇలా తీసుకొని వచ్చి ఇలా ట్యాగ్ చేసాడు, అయిపోయింది కనెక్టింగ్. సో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఏం చేస్తామంటే ఈ వాషర్ ఉంది కదండి, వాషర్కి ఈ నాజులు అయితే బిగించాలన్నమాట. ఇదిగోండి నాజులు అయితే గట్టి బిగించాను. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏం చేయాలంటే ఇక్కడ మనకి అవుటర్స్ అయితే ఒక రెండు ఇచ్చారు. కార్ వాష్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది జస్ట్ లోపలికి ప్రెస్ చేసి పెట్టేసి అనేయడమే. ఓకేనా. ఈ ఆరెంజ్ కలర్ది దీన్ని బ్యాక్ అనేసి ఇలా పెట్టి లాక్ చేసేయడం అండి. లాక్ అయిపోయింది. ఇదేంటంటే షాంపూ కొట్టడానికి అనమాట కార్ మీదకి. ఇది చార్జర్ అండి. ఎలా చేయాలని ఇదిగోండి, ఇది పెట్టి ప్లగ్ పెట్టడం అనమాట. ఇప్పుడు దీన్ని ఉపయోగించి కార్ వాష్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఫిల్టర్ని బకెట్లో వేయాలి. బకెట్లో వేయాలంటే అంటే ఇది వేస్తుంటే పైకి అయితే తేలిపోతా ఉంది. అందుకని చెప్పేసి దేశీ జోగాడు అయితే ఒకటి చేద్దాం. ఒక రాయి అయితే తీసుకున్నాను, దీనికి రబ్బర్ బ్యాండ్తో సెట్ చేశాను అనమాట. ఇలా ఈ వెయిట్ ఇలా పెట్టడం వల్ల ఇది నీటిలోనైతే ములుగుతుంది. ఓకేనా. సో ఇప్పుడైతే ఫస్ట్లో ఇలాగే ఉంటుంది. వాటర్ మొత్తం పైప్ నుంచి అందుకున్నప్పటికీ అది చాలా తక్కువ వాటర్తో కార్ వాష్ చేసేయచ్చు. ఛార్జింగ్ కొంచెం తక్కువ ఉంది, అందుకే ప్రెషర్ తక్కువ వస్తుంది అనమాట. మనకి నాజులు ఇలా కాదు, వేరే స్ట్రైట్గా స్ట్రైట్గా పడే నాజులు కావాలంటే స్ట్రైట్గా పడే నాజులు అయితే పెట్టుకోవచ్చు. ఇలా పువ్వు వచ్చినట్టుగా నాజులు కావాలంటే పువ్వు వచ్చినట్టుగా అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఇది ఎక్స్టెండ్ కూడా చేయొచ్చు. దీన్ని అటు ఇటు తిప్పడం వల్ల ఇది ఎక్స్టెండ్ అయితే అవుతుంది.
మరీ హై ప్రెషర్ వచ్చేస్తుంది అంటే చెప్పను, కానీ మామూలు పర్లేదు. రెగ్యులర్గా కార్ కడుక్కునే వాళ్ళకి ఇది వాల్యూ ఫర్ మనీ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట ఈ ప్రోడక్ట్. అకేషనల్లీ కార్ కడిగే వాళ్ళు మాత్రం బాగా బురద పట్టేసిందంటే ఇదంత ప్రెషర్ మీద అన్నీ వదలకూడదని అయితే నేను చెప్పనండి. సిటీలో తిరుగుతా ఉన్నారు, దుమ్ము పట్టింది ధూళి పట్టింది అనేటప్పుడు ఆ దుమ్ము ధూళిని మీరు క్లాత్తో తుడిచారంటే గీతలు అయిపోద్ది కదా కారు. అందుకని చెప్పేసి ఇలా వాటర్ కొట్టడానికి అయితే ఇది పనికి వస్తుందండి మనకి. తక్కువ వాటర్తో అయితే పని అయిపోద్ది అనమాట. హాఫ్ కార్ అయితే కడిగేసానండి, ఎంత తక్కువ వాటర్ అయితే అయింది చూడండి. కొంచెం మార్నింగ్ మార్నింగ్ ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, ఇలా బకెట్ పట్టుకొని మోసుకొని కార్ కడిగినా సరే. ఈ వైర్లు తిప్పాలి కదా, కరెంట్ ఉండాలి కదా, టెన్షన్ లేదు. ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు ఫోల్డబుల్ బకెట్స్ ఉంటాయి, అటు లింక్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. సో ఫోల్డబుల్ బకెట్ కార్లో పెట్టుకోండి. ఎక్కడైనా మీకు హోటల్ దగ్గర వాటర్ దొరికింది అనుకోండి, మార్నింగ్ మార్నింగ్ లేస్తారు, కార్ కడిగేస్తారు. చాలా సింపుల్లో పని అయిపోద్ది ఇది. సో ఇప్పుడైతే షాంపూ తీసుకొని వచ్చానండి. ఇది నేను టోటల్ వాష్ షాంపూ అయితే తీసుకొచ్చాను అనమాట, ఫైవ్ లీటర్ది. ఇది ఫోమ్ వాష్ అయితే కాదు ఈ షాంపూ. ఈ షాంపూని మిషన్తో ఎలా కనెక్ట్ చేయాలంటే ఇది బ్యాక్ అంటే ఇది వచ్చేస్తుంది ఈ నాజులు, ఇది పెట్టేసి పెట్టడం అనమాట. ఓకేనా? ఇలా ఇప్పుడైతే షాంపూ కొడదాం. ఈ షాంపూ కారు కొట్టాలన్నా బకెట్తో అయితే నీరు ఉండాలండి. బకెట్తో వాటర్ ఇలాగొచ్చి షాంపూని పట్టుకొని వెళ్తుంది అనమాట. కొంచెం అందుకున్నంత వరకు ఇలాగే ఉంది. ఒకే దగ్గర కొట్టేకండి షాంపూ, మొత్తం అయిపోద్ది. ఇది పలచగా ఉంది షాంపూ, చిక్కగా ఉంటే కొంచెం ఎక్కువ ఏరియా వస్తుంది.
ఇలా కార్ అంతా నీట్గా షాంపూ కొట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక మైక్రో ఫైబర్ క్లాత్ అయితే తీసుకోండి, వాటర్లో తడిపెట్టేసి షాంపూ కొట్టారు కదా, మొత్తం నీట్గా అయితే రుద్దండి దాన్ని కార్ని. ఇలా రుద్దడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్లెయిన్ వాటర్ అయితే కొట్టేయడమేనండి.
షాంపూ can తీస్తానండి, ఫ్రంట్ నాజల్ అయితే మార్చేసాను. ఇప్పుడు ఇది సెకండ్ బకెట్ లెక్క. సో సెకండ్ బకెట్ అయితే తీసుకురావడం జరిగింది కదా. ఇలా కార్ మొత్తం వాటర్ కొట్టడమేనండి.
ప్లెయిన్ వాటర్ కొట్టిన తర్వాత కూడా మామూలు మంచి క్లాత్ అయితే నీట్గా తొడాలండి. సో క్లాత్ అయితే మంచి చూసుకోండి, లేదంటే కార్ మొత్తం గీతలు అయిపోద్ది.
సో ఈ వాషర్ మీకు కావాలనుకుంటే మన విజయవాడ Royal Accessories అయితే అవైలబుల్ ఉందండి. స్క్రీన్ మీద అయితే Contact నెంబర్ ఇచ్చాను. దీని యొక్క ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తున్నారు వాళ్ళు. సో మీరు అక్కడ షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చు, లేదంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. డిస్క్రిప్షన్లోనూ అలాగే టాప్ కామెంట్లో కూడా నెంబర్ అయితే పిన్ చేసి ఉంచాను. సో ఈ ప్రోడక్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ దగ్గర ఎవరిదైనా సరే ఈ wireless car washer fifteen hundred బడ్జెట్ లో ఉన్నది ఉంటే పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.